తిరుపతి లడ్డు ప్రసాదంపై మొన్న చేసిన వ్యాఖ్యలే ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చేసిందని రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ IYR Krishnarao కూడా ఈరోజు తెలిపారు. నేను చెప్పిందే సుప్రీంకోర్టు కూడా చెప్పిందంటూ కూడా తను కూడా వ్యాఖ్యలు చేశారు. తిరుమల ఆ లడ్డుపై అన్ని కోణాలను వివరిస్తూ తాను ఒక వీడియో కూడా చేశానని, అందులో తమకు అనుకూలంగా ఉన్న భాగాన్ని కట్ చేసి సాక్షి ఛానల్ కూడా వైరల్ చేసిందని అని కూడా అన్నారు. అది చూసి ఎల్లో యూట్యూబర్లు పూర్తి వీడియో చూడకుండా తనపై విరుచుకుపడ్డారని IYR కృష్ణారావు కూడా అన్నారు. ఈ మేరకు ఆయన ట్విట్టర్ వేదికగా ఎక్స్లో ఒక ట్వీట్ కూడా చేశారు. తనపై విరుచుకుపడిన వారు ఇప్పుడు సుప్రీంకోర్టుపై కూడా విరుచుకుపడతారా, సుప్రీంకోర్టు న్యాయస్థానంపై కూడా విరుచుకుపడతారా? మరి చంద్రబాబు నాయుడిని మందలించిన న్యాయమూర్తిపై మరి ట్రోల్ చేసే దమ్ముందా టీడీపీకి, పచ్చ మీడియాకి అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఏదైనా వారు చెప్పదలిచిన పచ్చ మీడియా కనీసం దేవుడి మీద కూడా ఇంత నీచంగా ప్రచారం చేయడం దురదృష్టకరము. ఎంత అభిమానం ఉంటే మాత్రం చంద్రబాబు నాయుడు పైన ఎంతో మనోభావాలు, భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకోకుండా ఇంత నీచంగా ట్రోల్ చేస్తారంటూ కూడా నేను చెప్పిన విషయాలే సుప్రీంకోర్టు కూడా ఈరోజు చెప్పింది. సుప్రీంకోర్టు మరి నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము లేకపోతే కనీసం సుప్రీంకోర్టు అడిగిన న్యాయస్థానానికి చంద్రబాబు నాయుడు నిజంగా విలువిస్తే సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకైనా సమాధానం చెప్పే దమ్ముందా అంటూ కూడా IYR కృష్ణారావు ప్రశ్నించారు. మరి పచ్చ మీడియా మరి దీనిపైన ఎందుకు ఇప్పుడు మాట్లాడదు? సుప్రీంకోర్టు మరి ఏం ప్రశ్నలు అడిగింది, సుప్రీంకోర్టు ఏం మందలించింది చంద్రబాబు నాయుడిని, మరి అది ఎందుకు ప్రచారం, అది ఎందుకు మరి చూపించడం లేదు అంటూ కూడా IYR కృష్ణారావు చురకలంటించారు పచ్చ మీడియాకి, టీడీపీ వాళ్ళకు కూడా. మరి IYR కృష్ణారావుకి సమాధానం మరి టీడీపీ వాళ్ళు చెప్తారా లేదా చూడాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకు అనుకూలంగా ఉంటేనే టీడీపీ మీడియా కానీ, టీడీపీ చంద్రబాబు నాయుడు కానీ అప్పటికప్పుడు ప్రెస్ మీట్ పెట్టి స్పందిస్తారు. కానీ తనకి ఏదైనా వ్యతిరేకంగా వస్తే దాన్ని మళ్ళీ ఎలా డైవర్ట్ చేయాలని వేరే వేరే దాన్ని తీసుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ దానికి దీనికి సమాధానం చెప్పే దమ్మైతే ఉండదు చంద్రబాబు నాయుడు దగ్గర.